మీరు ఇప్పుడు మేము చూస్తున్న ఈ నెల్లూరు మాకైతే గుర్తు రావట్లేదు. మేము ఏంటంటే ఇంచుమించు 99లోనే వెళ్ళిపోయాము హైదరాబాద్, సరే చెన్నై. సో ఇక్కడ విఆర్ కాలేజీలో చదువుకున్నాను, నైట్ కాలేజీ, సర్వోదయ కాలేజీలో చదువుకున్నాను, విఆర్ లా కాలేజీలో చదువుకున్నాను. అప్పుడు వీళ్ళందరూ కూడా అజయ్ గారు అందరూ కూడా మా కాంటెంపరీస్, కానీ వాళ్ళు వేరే విఆర్ కాలేజీ స్టూడెంట్స్ అయితే మేము సర్వోదయ కాలేజీ స్టూడెంట్స్. నాకు చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయి నెల్లూరుతో. ఎందుకంటే ఈ మోర్ దాన్ పాలిటిక్స్ సినిమా కంటే కూడా నాకు చాలామంది స్నేహితులు ఉన్నారు నెల్లూరులో. ఇప్పుడున్న మీ కంటికి కనపడుతున్న ఈ ఫ్యాన్స్ కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా నేను చూస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళందరూ. ఇవాళ వీళ్ళందరూ కూడా జన సైనికులుగా మరి ప్రజాసేవ కోసం ముందుకు వచ్చినటువంటి వారు. అలాగే మీరందరూ కూడా బహుశా మీ అందరికన్నా చాలా ఏజ్లో కొంచెం పెద్దవాడిని అనుకుంటున్నాను. నాకన్నా పెద్దవాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? ఉన్నారు, నాకన్నా కొంచెం చిన్నవాడు. సో చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ మాట్లాడటం. సో ఇక్కడ చాలా డిలే అయింది మీతో మాట్లాడటం, అంటే ఇంతకాలం పట్టింది నాకు. సో ఇప్పుడు ఎలా ఉండాలి ఏంటి అనేది ఫస్ట్ చెప్తాం. ఖచ్చితంగా ఏ పార్టీలో అయినా ఏ ప్లేస్ ఎక్కడైనా సరే ఏమవుతుందంటే ఒక కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. ఎవరైతే పార్టీని హెడ్ చేస్తున్నారో ఇంపార్టెంట్ నాయకులకి జిల్లా స్థాయి కానీ, మండల స్థాయి కానీ, లేకపోతే నియోజకవర్గం స్థాయి, గ్రామ స్థాయి నాయకుల నుంచి కిందున్న కార్యకర్తలు ప్రతి వాళ్ళకి ఏదో ఒక కాన్ఫ్లిక్ట్, ఏదో ఒక అభిప్రాయ భేదాలు ఉంటాయి. అవి ఉంటుంది తప్పని అనను.
అవి సామరస్యంగా పరిష్కరించుకోదగ్గటువంటి అంశాలే. ఓన్లీ థింగ్ is, ఇవాళ వాటి మీద నేను మాట్లాడటం కరెక్ట్ కాదనిపించింది. ఎందుకంటే దయచేసి మీరందరూ కూడా మీ మీ నాయకుల్ని రెస్పెక్ట్ ఇవ్వండి. జిల్లా స్థాయి కానీ, మండల స్థాయి కానీ, గ్రామ స్థాయి కానీ, వాటెవర్, అలాగే నియోజకవర్గం స్థాయి నాయకుల్ని మీరు రెస్పెక్ట్ ఇవ్వండి. అలాగే ఎవరైతే ఇక్కడ నాయకులు ఉన్నారో నియోజకవర్గం స్థాయిలో అందరూ కూడా మీరు కార్యకర్తల్ని దూరం చేసుకోకండి, కార్యకర్తలతో మమేకమై పనిచేయండి. ఎందుకంటే ఈవెన్ ఒక్క ఓటు కూడా చాలా పెద్ద మార్పు తీసుకొస్తుంది. ఒక్క ఓటు మీకు తెలిసి ఇక్కడ నెల్లూరులో నెగ్గినటువంటి ఎమ్మెల్యే చాలా తక్కువ ఓట్లతో గెలిచారు. అలాగే చాలామంది చాలా తక్కువ ఓట్లతో గెలిచారు. సో ప్రతి ఒక్క ఓటు విలువైందే. ప్రతి ఒక్క జన సైనికుడు, వీర మహిళ చాలా విలువైన వ్యక్తులు. వాళ్ళని మీరు చక్కగా దగ్గర తీసుకోండి. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మనవాళ్ళు, అంటే మన Janasenani ప్రేమించేవాళ్ళు, మన కోసం మనతో పాటు కలిసి ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దామని వాళ్ళు ఆలోచన కలిగిన వాళ్ళు. వాళ్ళందరినీ మనం దగ్గర తీసుకొని ముందుకు వెళ్దాం. ఎవరిని నిరాదరించద్దు. అలాగే పార్టీలో ఎవరు కొత్త వాళ్ళు వస్తున్నా welcome చేయండి. ఇతను అలాగా ఇతను ఇలాగా అనుకోవద్దు. ప్రతి వాళ్ళు welcome చేయండి. ఒక్క ఓటు తగ్గినా చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. ఎందుకంటే ఒక్క ఓటు మిస్ అయినా ఒక వెధవ మనల్ని పరిపాలించడానికి వస్తాడు, ఒక దుర్మార్గం మనల్ని పరిపాలించడానికి వస్తాడు. ఇవాళ తెలుసు ఎలాంటి వెధవలు ఉన్నారో అధికారంలో, ఎలాంటి దుర్మార్గులు ఉన్నారో, ఎలాంటి క్రిమినల్స్ ఉన్నారో మీ అందరికీ తెలుసు. Janasenani పార్టీని పెట్టారు pawan Kalyan గారు ఒక గ్రేటెస్ట్ ఐడియాలజీతో పెట్టారు, నిజాయితీతో పెట్టారు. ఇదే నెల్లూరులో ఆయన చూసిన ఎన్నో దుర్మార్గాలు, తప్పులు ఆ రోజుల్లోనే చిన్న పిల్లవాడుగా ఉన్నప్పటి నుంచి కూడా అబ్జర్వ్ చేస్తారు. తన బాధ్యత ఏంటి, తను ఏం చేయాలి, తనకి కంఫర్టబుల్ జీవితం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ అది నాకు సాటిస్ఫాక్షన్ ఇవ్వదు, ఏదో ఒకటి చేయాలి నేను అంటే ఎవరు ఎవరికి బాధ్యతలు ఎవరు మనం తీసుకోవాలి అనేటువంటి గొప్ప ఐడియా నుంచి ఉన్న వ్యక్తి. నేను అందుకని pawan Kalyan గారిని నా సొంత తమ్ముడుగా ఎంత ప్రేమిస్తానో అంతకి 100 రెట్లు ఒక నాయకుడుగా ఆయన ప్రేమిస్తాను. ఒక్క విషయం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే, pawan Kalyan గారిని అభిమానించి, ఆయన యొక్క ఐడియాలజీ నచ్చి, ఆయన ఆలోచనలు నచ్చి, ఆయన వ్యక్తిత్వం నచ్చి, ఆయన సేవాగుణం నచ్చి, ఆయన దానగుణం నచ్చి వచ్చిన మీరందరూ కూడా ఆయన ఆలోచనలు కూడా ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఏ స్వార్థం లేదు. ఇవాళ మీరు చాలా మంది కన్నా చాలా తక్కువ సౌకర్యాలతో జీవిస్తున్నారు. విపరీతమైన ప్రెజర్స్ ఉన్నాయి.
ఈ వైసీపీ వాళ్ళలాగానో లేకపోతే మా ఇండస్ట్రీలో చాలామంది పెద్ద పెద్ద హీరోలు కొన్నంత ఆస్తులు లేవు, డబ్బు లేవు. కేవలం ప్రజలకు సేవ చేయాలన్న ఒక దృఢ సంకల్పం మాత్రం ఆయనలో ఉంది. అలాంటి వ్యక్తిని ఎందుకు గెలిపించాలి, ఎందుకు అతన్ని ఒక ఉన్నతమైనటువంటి పదవిలో లైక్ సీఎం లేకపోతే ఇంకా పవర్ఫుల్ స్థానం ఎందుకు చూడాలనుకున్నామంటే దానికి ఒకటే కారణం, అది pawan Kalyan హ్యాపీ అవుతాడు సీఎం అయితే, అది కాదు. మేమందరూ కాదు, మీరు కాదు, మీ బిడ్డలు కూడా బాగుండాలనుకుంటున్నాం, మీ నెక్స్ట్ జనరేషన్స్ కూడా బాగుండాలనుకుంటున్నాం. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఇవాళ ఎందుకు జరిగిందో ఏంటో వాళ్ళ అదృష్టం, మన దురదృష్టం, వైసీపీని గెలిపించినంత వరకు చూసాం. ఎవరైనా ఎక్కడైనా ఒక్క చోటైనా ఆంధ్రప్రదేశ్లో ఇదిగోండి ఇంత డెవలప్ అయింది, ఇదిగోండి ఇంత అద్భుతంగా ఉంది అని చెప్పడానికి ఏమీ లేదు. సో వీటన్నిటితో పాటు వైసీపీలో ఉన్న నాయకుల యొక్క అహంకారం, ఎంత అహంకారం అంటే ఒళ్ళు పొగరెక్కి కొట్టుకుంటున్నారు అందరూ వైసీపీ నాయకులు. ఎంత పొగరంటే ఇంకొక వ్యక్తిని విమర్శించారా, అది ఇంకొక రాజకీయ నాయకుని విమర్శించారా, okay no problem, Pawan Kalyan విమర్శించారా, మాకు మేము ఎదుర్కొంటాం, మాకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎదుర్కొంటారు. కానీ ఒక సామాన్యమైనటువంటి పౌరుడు కానీ ఒక పౌరురాలు కానీ వైసీపీకి ఆవిడ అసంతృప్తిని చూపిస్తే, ఒకటి రెండు మాటలు తేడా వచ్చినా సరే అసంతృప్తి చూపిస్తే పని కట్టుకొని త్రూ సోషల్ మీడియాలో ఏ ప్లేస్లో అతను ఉన్నాడో అమ్మాయిలో ఫైండ్ అవుట్ చేసి వాళ్ళని కార్నర్ చేసి వాళ్ళలో భయోత్పాతాన్ని కలగజేస్తారు. అందుకని ఆంధ్రప్రదేశ్లో ఇవాళ common men or common women బయటకు వచ్చి వైసీపీ గురించి మాట్లాడటానికి కూడా భయపడుతున్నారు. ఫియర్ టాక్టిక్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ వైసీపీ వాళ్ళు కానీ లేకపోతే వైసీపీ కార్యకర్తలు కానీ, there are good people in YCP కార్యకర్తలు ఉన్నారు. కానీ 90% దుర్మార్గులు ఉన్న చోట 10% మంచోళ్ళు ఏమి ఇచ్చింది, అది వైసీపీ పరిస్థితి. వాళ్ళకి ఎంత అహంకారం అంటే నెక్స్ట్ కూడా వాళ్ళే వస్తారు అనే ఒకే ఒక అహంకారం. ఓటుకి ఎన్ని వేల నుంచి కొంటాము, డబ్బులు ప్రజలు ఫర్ సేల్, డబ్బులు వాళ్ళ ముఖాన కొడితే ఓట్లు మనకి వేస్తారు అనే దుర్మార్గమైనటువంటి అహంకారం ఉంది వాళ్ళందరికీ. నెక్స్ట్ ఎలక్షన్స్లో ముఖం పగిలేలాగా బుద్ధి చెప్పకపోతే చాలా.
మేము మీ గురించి కూడా ఆలోచించాలి, మీ పిల్లల భవిష్యత్తు ఏంటి? మీకు ఒక సంవత్సరం బిడ్డ ఉండొచ్చు, 14 ఏళ్ళ బిడ్డ ఉండొచ్చు, వాళ్ళకి లైఫ్ ఏంటి గ్యారెంటీ? మీరే ఇంత కష్టాలు పడుతుంటే మీ పిల్లలు ఎలాంటి ఎన్విరాన్మెంట్, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో? ఇవాళ అన్ని నియోజకవర్గాల పేర్లు చెప్తూ ఏ ఏరియాలో ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయి, ఒక సర్వేపల్లిలో లేకపోతే ఒక గూడూరులోనో వెంకటగిరిలోనో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, అందరూ బాధపడుతున్నారు కదా, ఎందుకు ఎలా చేశారు మీరు, ఎందుకు ఇలాంటి ప్రభుత్వం ఎన్నుకోవాల్సి వచ్చిందంటే చాలామంది దగ్గర ఆన్సర్ లేదు. ఎక్కడో ప్రలోభపడ్డారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు చాలా చేశాడు మాకని చెప్పి నమ్మి, వాళ్ళ అబ్బాయి కూడా ఎంత గొప్పవాడు అని నమ్మి ఓట్లు వేసి గెలిపించినందుకు నెత్తి మీద కూర్చున్నాడు. జనాల్ని ఆడుకుంటున్నారు. అతను ఒక్కడే అయినా పర్లా, వైసీపీలో ఉన్న ఆఖరి కార్యకర్త కార్పొరేటర్ కూడా హింస పెట్టినటువంటి వ్యక్తి లేడు. మా స్నేహితుడు అంటే ఎంతో కొంత ఒక శక్తి ఉన్న వ్యక్తి స్థలాన్ని అమ్ముకొని కూడా అడ్డం పడుతున్నారు. అమ్ముకొని ఇవ్వట్ల అంటే అతని స్థలాన్ని అతను అమ్ముకోవడానికి కూడా వైసీపీ కార్పొరేటర్లు, కొంతమంది కార్యకర్తలు, లేకపోతే ఇంకొంచెం పైన ఉంది ఇబ్బందులు పెడతారంటే ప్రతి వాళ్ళని ఎట్లా దెబ్బ కొట్టాలో దెబ్బ కొడుతున్నారు. మేము ఐర్లాండ్ వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి ఉంది, వేరే మామగారిని చూసి అల్లుడు ఓటేసారు, తండ్రిని చూసి కొడుకు ఓటేశారు. అంటే మామగారిని చూసి అల్లుడు గారిని గెలిపించారు, తండ్రిని చూసి కొడుకుని గెలిపించారు. ఇప్పుడు కనీసం ఇప్పటికైనా సరే మీ పిల్లల్ని చూసి pawan Kalyan గెలిపించండి. See your children's future. ఈ మాట అమ్మాయి చెప్తే అమ్మాయి నేను అవేర్నెస్ ఆశ్చర్యపోయాను, అది చెప్పాలనిపించింది. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం దిగాలి. Janasena టీడీపీ అలయన్స్ ప్రభుత్వం గెలవాలి. ఇదే మీ agenda. Janasena alliance, Janasena TDP alliance ఖచ్చితంగా మోర్ దెన్ 150 సీట్స్ సాధించబోతుంది. Please very. అయితే ఇక్కడ మనందరం కూడా ఓపికగా వెయిట్ చేయాల్సింది ఏంటంటే, ఈ పార్టీలు ఈ అలయన్స్లో ఎవరు ఏ ఏ ప్లేస్లో పోస్ట్ ఇస్తారో, ఎవరు కెపాసిటీ ఎంత, ఇవన్నీ కూడా ఆలోచించి ఇరు పార్టీల నాయకులు పెద్దలు అంటే కళ్యాణ్ బాబు గారు, చంద్రబాబు గారు వాళ్ళు డిస్కస్ చేసుకుని ఒక నిర్ణయానికి వస్తారు. మనందరం చేయాల్సింది ఏంటంటే వాళ్ళ నిర్ణయాన్ని యథాతథంగా అమలు చేయడం. ఎక్కడ జనసేన పార్టీ నిలబడినా, ఎక్కడ టీడీపీ ప్రభుత్వం నిలబడినా అక్కడ టీడీపీ వాళ్ళు మనకి, మన వాళ్ళు టీడీపీకి సహకరించి గెలిపించాలి. ఒకటి చెప్తున్నాను, టీడీపీ ప్రభుత్వాన్ని చూసాం, వైసీపీ లాంటి దుర్మార్గమైన ప్రభుత్వాన్ని చూసాం, కానీ Janasena టీడీపీ అలయన్స్ ప్రభుత్వాన్ని మీరు ఇంతవరకు చూడాల. ఖచ్చితంగా ఒక నీతివంతమైన నిజాయితీతో కూడినటువంటి ఒక ఆన్సర్ బాధ్యతాయుతమైన ప్రభుత్వాన్ని చూస్తారు. ఇందాక మాకు ఆ ఊర్లో ఆ సమస్యలు ఉన్నాయి, ఈ ఊర్లో ఈ సమస్యలు ఉన్నాయని మీరు చెప్తున్నప్పుడు ఈ సమస్యలను Janasena వచ్చిన తర్వాత పరిష్కరించాలి అన్నప్పుడు అవే కాదు, చాలా సమస్యలు ఉన్నాయి. తాగునీటి సమస్య ఉంది, విద్యుత్ సమస్య ఉంది, మౌలిక సదుపాయాల సమస్య ఉంది, రోడ్డు సమస్య ఉంది, ఉపాధి కల్పన సమస్యలు ఉన్నాయి. ఇన్ని సమస్యల్ని ఏది కూడా నెగ్లెక్ట్ చేసేటువంటి పరిస్థితి లేదు. ప్రతి సమస్యని అడ్రస్ చేయాల్సిందే, ప్రతి ప్రాబ్లమ్ని అడ్రస్ చేయాల్సిందే. సో మీరు ప్రజల్లోకి వెళ్తే ఒకటే చెప్పండి, జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, నాయకులు కానీ మీరు ఏం చేస్తారు అనుకున్నప్పుడు అది అడిగితే, మీరు మాకేం చేద్దాం అనుకుంటున్నారు అన్నప్పుడు మీకేం కావాలి అది చేస్తామని చెప్పి ధైర్యంగా వాళ్ళకి భరోసా ఇవ్వండి, ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే ఇవాళ Janasena పార్టీ నాయకుడు కానీ చాలామంది నాయకులకి డబ్బులు సంపాదించాల్సిన అవసరం లేదు. ఎస్పెషల్లీ pawan Kalyan గారికి అయితే ఒక పైసా కూడా సంపాదించాల్సిన అవసరం లేదు. ఆయన ఉన్న డబ్బునే ప్రజలకు ఇస్తున్నప్పుడు ఆయన ఇక్కడికి సంపాదిస్తారు. రాజకీయాన్ని వ్యాపారంగా చేసే నాయకుడు కాదు ఆయన. రాజకీయాన్ని ప్రజాసేవ గురించి వచ్చే ఉన్న పర్పస్, రాజకీయమే ప్రజాసేవ అని ఆలోచించే ఆ భావాలు, అది చాలా పాత రోజుల్లో విలువలతో కూడిన టైంలో ఉన్నటువంటి ఆలోచన ఇప్పుడు మన pawan Kalyan గారికి ఉన్నాయి. సో అలాంటి వ్యక్తిని కనుక గెలిపించుకోగలిగితే ఒక ఎవరవుతారు రాష్ట్రానికి అధినేత? ఒక pawan Kalyan అవుతారా, చంద్రబాబు అవుతారా అని వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఖచ్చితంగా మాత్రం ఒక అద్భుతమైన పరిపాలన చూస్తారు, అది మాత్రం పక్కా. అయితే ఈ వైసీపీ వాళ్ళు పెట్టిన పెద్ద లాస్, దాన్ని ఎలా ఉంటామంటే పెద్ద బొక్క పెట్టేశారు మనకి రాష్ట్ర ఖజానా. అంటే చాలామంది అంటే దీన్ని పూడవాలి ఫస్ట్, మన ప్రజల యొక్క బాగోగులు పెరగాలి, వాళ్ళ ఆదాయ మార్గాలు పెరగాలి, మన రాష్ట్రానికి రావాల్సినటువంటి ఇవి పెరగాలి, ఇండస్ట్రీస్ కానీ లేకపోతే ఆ పెద్ద పెద్ద వ్యాపారాలు కానీ. ఎలా ఉంటుందంటే ఒక మంచి ప్రభుత్వం అయినా సరే నువ్వు నాకు ఏదైనా కొంత కిక్ బ్యాక్ నువ్వు వ్యాపారం చేసుకుంటే ప్రతి వ్యాపారస్తుడు ఎంతో కొంత సాటిస్ఫాక్టరీగా ఇస్తారు, ఎంతో కొంత ఇస్తారు. ఈ వైసీపీ వాళ్ళు అలా కాదు. ఒక వ్యాపారం పెట్టడానికి ఎవరైనా వస్తే నీ కంపెనీ నాకు ఎంత షేర్ ఇస్తావు, నీకు కోటి రూపాయలు అయితే 50 లక్షలు లేదా 49 లక్షలు మాకు షేర్ ఇయ్యి, మా వ్యక్తులు ఇవ్వు. ఎందుకు పెడతారు ఇండస్ట్రీ? ఒక వ్యాపారస్తుడు, ఒక ఇండస్ట్రీ వాడు 10 మందికి ఉద్యోగం కల్పించడానికి లేదా వాడు బాగుపడటానికి అన్ని చేస్తున్నప్పుడు నీకు సగం ఇచ్చేటువంటి అంటే వాళ్ళని కూడా వదలట్లేదు. అందుకని ఆంధ్రప్రదేశ్లో ఎవరు కూడా వ్యాపారాలు సెటప్ చేయట్లేదు.
ఎవరు ఇండస్ట్రీస్ పెట్టట్లేదు. పెట్టినప్పుడే కదా యూత్కి ఉద్యోగాలు వచ్చేదో, లేకపోతే ఉపాధి కల్పన జరిగేదో, వలసలు ఆగేదో. సో ఇలాంటి దుర్మార్గమైన పరిస్థితులు. సో Janasena ఏం చేస్తుంది? మీకు షణ్ముఖ గురించి తెలుసు. యూత్కి ఎంపవర్మెంట్ కోసం, యూత్కి యొక్క ఇండిపెండెంట్గా పెరగడం కోసం యూత్కి ఖచ్చితంగా ఒక ఫైనాన్స్ చేసి ఫ్రీ ఫైనాన్స్ ఫ్రీగా ఇచ్చి వాళ్ళ ద్వారా ఉద్యోగాలు, మన వ్యాపారాలు పెంచుకోవడానికి, కుల మతాలకు అతీతంగా ప్రతి పేదవాడికి ఉపయోగపడే విధంగా, ప్రతి ఎస్పెషల్ యూత్కి ఎంటర్ప్రీనర్స్గా, వ్యాపారస్తులుగా మార్చడానికి చేసేటువంటి ఆలోచనలు. అలాగే ఇంకా చాలా ఉన్నాయి, మీరు షణ్ముఖ చూసుకుంటారు. కళ్యాణ్ బాబు గారి అనదర్ కాన్సెప్ట్ ఏంటంటే విద్య, వైద్యం, అమ్మ ఒడి, నాన్నగారి బాటిల్, ఈ కాన్సెప్ట్ లేదు ఇక్కడ. ఇక్కడ విద్య, మీరు 10 మంది ఉన్నా 100 మంది ఉన్నా చిన్నపిల్లలు ఎంతమంది ఉన్నా ప్రతి వాళ్ళకి విద్య ఇవ్వాలి, వైద్యం ఇవ్వాలి, ప్రతి వాళ్ళకి ఫ్రీగా వైద్యం జరగాలి. అక్కడ ఏమైపోయిందంటే అంటే నోటికి తీయని రోజు వదిలేస్తున్నారు తప్ప అసలు ఆహారం వరకు అంటే మంచి విద్య ఇవ్వట్లేదు, సపోర్ట్. ఇంత దుర్మార్గంగా ఉంది ప్రభుత్వం. సో pawan kalyan గారి యొక్క అధికారంలో వస్తే విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు, తాగునీరు, సాగునీరు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. రైతులు ఒక స్వర్ణయుగాన్ని చూస్తారు. యూత్ మళ్ళీ వాళ్ళ ఆశలు మొలకెత్తి వాళ్ళు మంచి భవిష్యత్తు వచ్చేలా చూస్తారు. ఇది pawan kalyan గారికి ఉన్నటువంటి గొప్ప ఆలోచన. ప్లీజ్ ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ చాలా మందికి నేను చెప్పాల్సింది ఏంటంటే, నాలాంటి వాళ్ళు, అజయ్ లాంటి వాళ్ళు, మాకు ఎటువంటి పదవుల మీద ఆశ కానీ కోరికలు కానీ లేవు. మేము పార్టీ నిలబడాలని, pawan kalyan లాంటి వ్యక్తి సీఎం అయితే తన ద్వారా ప్రజలకి మంచి పరిపాలన అందించాలని మేము కోరుకుంటున్నాం. అందుకని మేము అందరం పనిచేస్తున్నాం. మాకే ఆశ లేదు. ఇక్కడ ఒకటి ఆలోచించాలంటే మీరు గ్యారంటీ, ఎవడైనా సరే ఇర్రెగ్యులర్గా పనిచేసినటువంటి ఎవరైనా సరే, అధికార పార్టీ కొమ్ము కాసి సామాన్య ప్రజల్ని పీడించినటువంటి ఏ అధికారి అయినా సరే, ఏ స్థాయి అధికారి అయినా సరే, ఏ స్థాయి నాయకుడైనా సరే, ప్రజల ఆస్తులు దోచుకున్నటువంటి ఏ స్థాయి నాయకుడైనా సరే, Janasena టీడీపీ అలయన్స్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెవులు పిండి అన్ని వాళ్ళు ఏదైతే కబ్జా చేశారో, ఏదైతే దోచుకున్నారో ప్రతిదీ అనాపరిస్థిత కక్కించడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. అది మాత్రం తెలియదు. సో మీకు తాత్కాలికంగా ఏదైనా నష్టం జరిగినా, ఏదైనా బాధపడినా, just wait for another 3 months. Me vote చేయండి. మీ ఓటు Janasena టీడీపీ అలయన్స్ చేయండి.
మీలో మీకు అభిప్రాయ భేదాలు మానేయండి, ఫస్ట్ అది పక్కన పెట్టండి, అది తర్వాత చూసుకుందాం. ముందు ఎలా ఓడించాలి ఈ దుర్మార్గ ప్రభుత్వం అనేది ఆలోచించండి. మనలో మనం కొట్టేసుకొని మనలో మనం గొడవ పెట్టుకుంటే పక్కన ఒకసారి ఈజీగా కొడతాడు, మనం చంపడానికి వస్తున్నాడు. మనందరం చిన్న చిన్న గొడవలు ఉంటాయి, కానీ వాడు ఎక్కడ చంపేయడానికి వస్తున్నాడు. వాడిని ఎదుర్కోవాలంటే ముందు మనలో మన గొడవలు సర్దుకోవడము, పరిష్కరించుకోవడం, అలాగే పక్కన పెట్టి ముందు వాడిని కొట్టి ఆ తర్వాత చూసుకోవాలి. సో Janasena కార్యకర్తలు, వీర మహిళలు ఖచ్చితంగా మీరు గట్టిగా యుద్ధం చేయండి, గట్టిగా ఫైట్ చేయండి. pawan Kalyan అంటే గొప్ప నాయకుడు, శతాబ్దానికి ఒక్కడు కూడా దొరకదు. అతన్ని మీరు గెలిపించుకోండి. Thank you very much. జై Janasena.